వ్యూహం తప్పింది. సాధారణంగా ఎన్నికల ప్రచారంలో ప్రజల నుండి ఓట్లు రాబట్టుకోవడానికి రాజకీయ నేతలు ఇష్టానుసారంగా హామీలు గాని నినాదాలు గాని ఇస్తూ ఉంటారు. అవి ప్రజలకి, పార్టీ కార్యకర్తలను ఉత్సాహపరుస్తుంటాయి. ఈ నేపథ్యంలో 5 ఏళ్ల పాలన అనంతరం 2019లో జరిగిన లోక్సభ ఎన్నికల సమయంలో నరేంద్ర మోడీని మరోసారి ప్రధాని చేయాలంటూ బీజేపీ ప్రచారం చేసింది. ఈ క్రమంలో ఫిర్ ఏక్ బార్ అంటూ modi సర్కార్ రెండోసారి జనంలో విస్తృతంగా వెళ్ళింది. మొత్తంగా 2014తో పోల్చితే 2019లో బీజేపీకి సొంతంగానే మరిన్ని ఎక్కువ సీట్లు వచ్చాయి. బీజేపీ చరిత్రలోనే తొలిసారిగా 300 మార్క్ దాటి 303కు చేరుకుంది. అయితే ఇంతవరకు బాగానే ఉంది. కానీ మరో 5 ఏళ్ల పదవీ కాలం పూర్తి చేసుకున్న తర్వాత modi సర్కార్ 2024 లోక్సభ ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చిన నినాదం ఏమాత్రం ప్రభావం చూపలేదు. పైగా అతి ఉత్సాహంతో అబ్కీ బార్ 400 పార్, ఈసారి 400 దాటాలి అన్న నినాదంతో మొదటికే మోసం అన్నట్టుగా కొన్ని రాష్ట్రాల్లో మంచి ఫలితాలను ఇచ్చినప్పటికీ పెద్ద రాష్ట్రాల్లో మాత్రం చేదు అనుభవాన్ని మిగిల్చింది బీజేపీకి. చివరికి 240 సీట్లతో బీజేపీ సరిపెట్టుకుంది. మొత్తంగా ఎన్డీఏ కూటమి సహకారంతో బీజేపీ 293 సీట్లతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఇదిలా ఉంటే దేశంలో బీజేపీ ఓటమికి గల కారణాలను, తాజా రాజకీయ పరిస్థితులు, ప్రజానాడి గురించి విశ్లేషణలు అందజేసే ప్రముఖ సెఫాలజిస్ట్, రాజకీయ వ్యూహకర్త prashant kishore మీడియా సమావేశంలో విశ్లేషించారు. అబ్కీ బార్ 400 పార్ అన్న నినాదాన్ని ప్రజలు modi సర్కార్ అహంకారానికి నిదర్శనంగా భావించారని, గతంలో కొందరు బీజేపీ నేతలు చేసిన వ్యాఖ్యల్లో రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చేస్తామని చెప్పినవి ఈ సందర్భంగా తెరపైకి వచ్చాయి. ఈసారి 400 సీట్లు మించి గెలవాలని కోరుకుంటున్నారంటే రాజ్యాంగాన్ని మార్చేయడం కోసమే అన్న అనుమానాలు తలెత్తాయి. ప్రతిపక్షాలు సైతం ఇదే విషయాన్ని ప్రధాన ప్రచారాస్త్రంగా మలుచుకున్నారు. పార్టీలో, ప్రభుత్వంలో నెంబర్ 2 స్థానంలో ఉన్న amitsha Telangana అసెంబ్లీ ఎన్నికల ప్రచార సందర్భంగా ఓ సభలో తాము అధికారంలోకి వస్తే మతం ఆధారంగా ఇస్తున్న ముస్లిం రిజర్వేషన్లను తొలగిస్తామంటూ చేసిన ప్రసంగాన్ని ఎడిట్ చేసి తాము అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు తొలగిస్తామన్నట్టుగా మార్చారు. కాంగ్రెస్ పార్టీ అధికారిక సోషల్ మీడియా ఖాతాల నుంచే ఈ వీడియోలను పోస్ట్ చేశారు. నిజానికి ఆయన చేసిన ప్రసంగంలో తొలగిస్తామన్నది మతం ఆధారంగా ఇస్తున్న ముస్లిం రిజర్వేషన్లను మాత్రమే. ఆ తర్వాత ఈ వ్యాఖ్యల్లో నిజానికి ఈ రిజర్వేషన్ ఫలాలు దక్కాల్సింది ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు అని చెప్పారు. అంటే ముస్లింలకు రిజర్వేషన్లు ఇవ్వడం ద్వారా ఈ మూడు వర్గాలకు నష్టం కలుగుతుందని చెప్పడమే ఆయన ఉద్దేశం. కానీ దాని అర్థమే మార్చేలా వీడియోని ఎడిట్ చేసేసరికి ఏ వర్గాలను ఆకట్టుకోవాలనుకున్నారో ఆ వర్గాలే బీజేపీని అనుమానించాయి. ఇంకా అనేకమైన మతపరమైన కారణాలు, అదానీ, అంబానీ వంటి అంశాలు బీజేపీకి సీట్లు తగ్గడానికి కారణంగా చెప్పుకొచ్చారు prashant kishore.